హాయ్ అండి. ఇవి వీటిని కటారి గోధుమ అంటారు. ఇవి ప్రతి పసారా కొట్టుల్లో దొరుకుతాయండి. బాగా మనకి వెయిట్ చేసిన వాళ్ళు చాలామంది కొంచెం ఫైల్స్ కూడా ఉంటాయి వాళ్ళకి కానీ, కొంతమందికి వేడి ఎక్కువ ఉంటుంది ఒంట్లో వాళ్ళకి కానీ ఇవి చాలా ఉపయోగపడతాయండి. కటారి గోధుమ ఇవి ఇలా ఒక మూడు ముక్కలు నానబెట్టుకుంటే చాలండి, మనకి చాలా అవుతుంది. ఇదిగోండి, నేను ఆ మూడు ముక్కలకి ఈ కప్పు నిండిపోయింది. ఇదిగోండి, ఇలా వస్తుంది అనమాట. ఆ మూడు ముక్కలు ఇలా ఇంత వస్తుంది. దాన్ని నేను ఇదిగోండి ఇందులో వేసుకుని నేను గిలక కొట్టుకుంటున్నా. అంటే ఇది మామూలుగా అయితే తాగలేము, గిలక కొడుతున్నా. దీంట్లో ఒక నాలుగు స్పూన్స్, రెండు స్పూన్లు నేను షుగర్ వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ తీపి తాగేవాళ్ళు నాలుగు స్పూన్లు వేసుకోవచ్చు, లేదంటే తీపి తాగిన వాళ్ళు ఒట్టిగా తాగేయచ్చు. తీపి ఎక్కువ పర్లేదు అనుకున్న వాళ్ళు రెండు స్పూన్లు వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇది తాగేస్తే ఫుల్గా మన ఒంట్లో వేడి మొత్తం దిగిపోద్దండి. నిజంగా ట్రై చేయండి. ఫైల్స్ ఉన్న వాళ్ళు కూడా ఇవి రోజు తాగుతూ ఉంటే చాలా తొందరగా ఫైల్స్ పోతాయండి. కాబట్టి మీ ఒంట్లో వేడి తగ్గాలంటే ఇలా మాత్రం చేయండి. మార్నింగ్ ఇది తాగితే చాలా మంచిదండి. నేనైతే తాగుతూ ఉంటాను. సియర్ తాగండి. పైల్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. పైల్సే కదా వేడి, చాలామందికి వేడి బాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తాగితే వాళ్ళ ఒంట్లో వేడి ఉండదు. ఇది సబ్జా గింజల్లో కలుపుకుని తాగొచ్చు. నేను సబ్జా గింజల్లో కలుపుకుని తాగటానికి నేను ఉంచుకున్నానండి కొంచెం. ఇది సబ్జా గింజల్లో కలుపుకుని ఫోర్కి, త్రీకి, ఫోర్కి, ఫైవ్కి అలా తాగుతాను. నాకు ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు. కొబ్బరి నీళ్ళ కన్నా, బార్ల నీళ్ళ కన్నా, ఎన్నిటికన్నా చాలా మనకు బాగా పనిచేసేది కటారి గోధుమ.
పూర్వనాడు మన పెద్దవాళ్ళు ఇదే తాగేవాళ్ళు అంటండి. అందుకే వాళ్ళంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. మనమేమో ఏది వస్తే అది తాగేస్తున్నాము కాబట్టి తొందరగా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. కాబట్టి ఇంత మంచిది ఉండంగా మనకి అవన్నీ ఎందుకండి, అవునా? మీరు కూడా కటారి గోధుమ తాగండి. ప్రతి పచారీ కొట్లో దొరుకుద్ది మీకు. దీనివల్ల ఒంట్లో ఉన్న వేడంతా తీసుగా మాయమైపోతుంది.